నెల్లూరు నగరంలోని స్థానిక శ్రీ రంగనాథ స్వామి ఆలయం నందు పిఎస్ఆర్ క్రియేషన్స్ నిర్మాణంలో పొంగూరు సుబ్బారెడ్డి నిర్మాతగా కట్ట శ్రీనివాసరావు దర్శకత్వంలో నిర్మించనున్న పోతిరెడ్డి పాలెం సినిమా పూజా కార్యక్రమాలు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, హైటెక్ రమణారెడ్డి చేతుల మీదుగా పూజారి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాక్షన్ ఓరియంటెడ్ సినిమా అతి త్వరలో షూటింగ్ కార్యక్రమానికి వెళ్తున్నామని తెలియజేశారు. ఈ సినిమా అన్ని వర్గాల వారిని అలరిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో శంషుద్దీన్, కప్పిర రేవతి, కప్పిర శ్రీనివాసులు, శ్యామ్ధన్, డిఓపి బన్నీ, చిత్ర సాంకేతిక సిబ్బంది, నటీనటులు తదితరులు పాల్గొన్నారు.
అట్టే ఉన్నాను సార్.
అట్టే ఉండు, అట్టే ఉండు. నమస్కారాలు. ఈరోజు ఆ దేవదేవుడు భగవంతుడు శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో పిఎస్ఆర్ క్రియేషన్స్ బ్యానర్ పైన పోతిరెడ్డి పాలెం సినిమా టైటిల్గా మీ ముందుకు రాబోతుంది. దాంట్లో భాగంగా ఈరోజు పూజ కార్యక్రమం, స్క్రిప్ట్ మ్యూజిక్ ఈరోజు ప్రారంభించుకుంటున్నారు. దీనికి ముఖ్య కారకులు ఈ సినిమా నిర్మాత వాళ్ళ మిత్ర బృందం పొంగూరు సుబ్బారెడ్డి గారు, వాళ్ళ మిత్ర బృందం ఈరోజు ఈ సినిమాకి అంకురార్పణ చేయటం, అదేవిధంగా ఈ సినిమాకి డైరెక్టర్గా కట్టా శ్రీనివాసరావు గారు వారు కూడా డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమం ఈ భగవతి సన్నిధిలో జరుపుకోవడం దానికి మేము ఇక్కడ హాజరు కావడం జరిగింది. పొంగూరు సుబ్బారెడ్డి గారు మాకు మిత్రులు, అదేవిధంగా వాళ్ళ మిత్ర బృందానికి, ఆయనకి, డైరెక్టర్కి అందరికీ హృదయపూర్వకంగా ఇది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సినిమా షూటింగ్ ప్రారంభమై తర్వాత రిలీజు కావాలి, అదేవిధంగా దిగ్విజయంగా సూపర్ డూపర్ హిట్ కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి వాళ్ళ యూనిట్కి నేను కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు నాకు చాలా సంతోషకరమైన రోజు. పోతిరెడ్డిపాలెం ఆ పేరు మీద ఒక మూవీ తీయాలని ఎన్నో ఏళ్ళ నుంచి నా కల. దానికి నా ఫ్రెండ్స్, నా మిత్రులు, మా బంధువులు అందరి సహకారం, అదేవిధంగా మన పట్టాభిరామరెడ్డి గారు, వీళ్ళందరి సహకారంతో నేను ముందుకి పోవటం జరుగుతుంది. మాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మా శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆశీస్సులతో ముందుకి పోవాలని, ఈ నెల్లూరు జిల్లాలో ఉండే కళాకారులందరికీ ఒక మంచి సినిమా ఇవ్వాలని కోరుకుంటూ మా కట్టా శ్రీనివాస్ గారు ఇరవై సినిమాలు డైరెక్షన్ చేసినారు. ఈరోజు నా సినిమాకి, పోతిరెడ్డిపాలెం సినిమాకి అతను సహకారం పూర్తిగా మాకు ఎంత అవసరం కాబట్టి అతను చేసిన కొన్ని సినిమాలు చూడబట్టి నాకు ఇంట్రెస్ట్ అయ్యి అతని మీద నమ్మకం మీద ఈ ప్రాజెక్టుని ముందుకి సాగదీస్తున్నాము. అదేవిధంగా మాతో ఉన్న మా స్నేహితులు, మా హైటెక్ రమణారెడ్డి గారు కానీ, మా కార్పొరేటర్ వాళ్ళు కానీ, మైనుద్దీన్ వాళ్ళు కానీ, అదే మా ప్రెసిడెంట్ వెంకయ్య యాదవ్ గారు కానీ, మా రేవతక్క మాజీ కార్పొరేటర్ కపిల్ శ్రీనివాసులు కానీ, అదేవిధంగా మా శంషుద్దీన్ కానీ, మన మల్లేపల్లి రఘు గారు కానీ, వీళ్ళందరూ సహకారంతో ఈ సినిమాని ముందుకి తీయాలని కోరుకుంటూ మీ యొక్క సహకారంతోనే, మీ మీడియా ద్వారానే మేము ముందుకు రాగలుగుతాము. మీరు లేనిదే మేము లేము. ఆ విధంగా మీరు మమ్మల్ని కూడా కొద్దిగా హైప్ చేసి ఈ సినిమాని కొద్దిగా సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
Good morning everyone. నా పేరు రమణారెడ్డి, హైటెక్ ఫార్మా. సుబ్బారెడ్డి మా రిలేటివ్, అలాగే నాకు మంచి మిత్రులు కట్టా శ్రీనివాసరావు గారు. అగైన్ టీం అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే మీడియా మిత్రులకు అందరికి కూడా నా నమస్కారాలు. పోతిరెడ్డిపాలెం అనే మాది పోతిరెడ్డిపాలెం. పోతిరెడ్డిపాలెం మా విలేజ్ మీద ఒక పిక్చర్ తీయడం ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ డేరు మా సుబ్బారెడ్డి గారు అండ్ కట్టా శ్రీనివాసరావు గారు వీళ్ళంతా ఈ టీంతోనే చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా మళ్ళీ మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పిక్చర్ తీయడం అనేది చాలా సాహసవంతమైన పని. దీన్ని నెల్లూరులో, దట్టు నెల్లూరులో చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది మాకందరికీ. సుబ్బారెడ్డి ఈ సినీ ఫీల్డ్ ఈ లైన్లో చాలా కాలం నుంచి ఉన్నారు. అలాగే అటు కట్టా శ్రీనివాసరావు గారు కూడా ఉన్నారు. ఈ picture duper super duper success అయ్యి బ్రహ్మాండంగా మంచి పేరు తీసుకురావాలని, మా విలేజ్కి, నెల్లూరు జిల్లాకి, ఆంధ్రప్రదేశ్కి మంచి వినయం తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you everyone.
Shri Ranganatha టెంపుల్లో మా సుబ్బారెడ్డి మా తమ్ముడు సినీ ఫీల్డ్ మీద మక్కువతోటి ఒక ప్రొడ్యూసర్గా ఒక సినిమాని తీయటం మొదలుపెట్టారు. ఆ సినిమా పేరు పోతిరెడ్డి పాలెం. ఆయనకి డైరెక్టర్ గారు వచ్చి కట్టా శ్రీనివాసులు. ఈయన ఇరవై ఐదు సినిమాల దాకా ప్రొడ్యూస్ చేస్తున్నారు. సుబ్బారెడ్డి వారి మిత్ర బృందము ఈ సినిమా సక్సెస్ కోసం పాటుపడేదానికి మొదటి యత్నంగా శ్రీ రంగనాథ స్వామి ఆశీస్సుల కోసం ఇక్కడికి వచ్చారు. ఆయన మంచి సక్సెస్గా ముందుకు కొనసాగాలని, ఈ సినిమా సూపర్ హిట్ కావాలని, నెల్లూరుకి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా ఆయనకి, డైరెక్టర్ గారికి, ఆయన మిత్ర బృందానికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.